Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అన్నమాట. తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఏడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు ధరలు అనేది బాగానే నిన్నటి మీద కొద్దిగా పెరిగాయి స్వల్పంగా. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, మూడు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. నిన్నటి మీద యాభై రూపాయలు అయితే పెరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్ హైదరాబాద్ మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో.